ప్రజల కోసం పోరాడే news channel A M S A P news కి స్వాగతం, సుస్వాగతం.
శ్రీ సత్యసాయి జిల్లా కేంద్ర వాణిజ్య మరియు పరిశ్రమల శాఖ మంత్రివర్యులు శ్రీ పీయూష్ గోయల్ ఘన స్వాగతం. భగవాన్ శ్రీ సత్యసాయి బాబా శత జయంతోత్సవాలలో పాల్గొనేందుకు శనివారం గౌరవ కేంద్ర వాణిజ్య మరియు పరిశ్రమల శాఖ మంత్రివర్యులు శ్రీ పీయూష్ గోయల్ శ్రీ సత్యసాయి జిల్లా పుట్టపర్తి విమానాశ్రయానికి విచ్చేశారు. పుట్టపర్తి విమానాశ్రయంలో గౌరవ కేంద్ర మంత్రివర్యులు శ్రీ పీయూష్ గోయల్ జిల్లా కలెక్టర్ ఏ శ్యాంప్రసాద్, జిల్లా ఎస్పీ ఎస్ సతీష్ కుమార్, మాజీ మంత్రి పల్లె రఘునాథ్ రెడ్డి, ఆర్డీఓ సువర్ణ, అధికారులు, ప్రజాప్రతినిధులు, నాయకులు మర్యాదపూర్వకంగా కలిసి పుష్పగుచ్చగాలు అందజేసి ఘన స్వాగతం పలికారు. అనంతరం ప్రశాంతి నిలయంలోని శాంతి భవన్కు కేంద్ర మంత్రివర్యులు చేరుకున్నారు. శాంతి భవన్ వద్ద ట్రస్ట్ సభ్యులు ఆర్జే రత్నాకర్, ఇతరులు కేంద్ర మంత్రివర్యులకు ఆత్మీయ స్వాగతం పలికారు. కొద్దిసేపు విశ్రాంతి అనంతరం భగవాన్ శ్రీ సత్యసాయి బాబా మహాసమాధి దర్శనం నిమిత్తం సాయి కుల్వంత్ హాలుకు బయలుదేరి వెళ్లారు.
Wait, wait, wait.